హాయ్ అండి, welcome to Sri SitaRama Kuteeram. So మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. సో పొద్దున్న పొద్దున్నే చూసారా మహాలక్ష్మి రుద్రాణికి ఎంత ప్రేమ చేస్తుందో. అంతే కదా ఫ్రెండ్స్, తల్లి ప్రేమ అంటే ఎంత పెద్దగా అయినా మనకి పిల్లల మీద ప్రేమ అనేది పోదు కదా. సో చూడండి అసలు ఎంత మంచిగా ప్రేమ చేస్తుందన్నమాట మా రుద్రాణి గారిని. ఒక్కొక్కసారి అయితే భలే ఆశ్చర్యం అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఒక సైడ్ ఏమో గౌరీకి ప్రేమిస్తుంటుంది, ఒక సైడ్ ఏమో రుద్రాణి చూసారా నేను వీడియో తీస్తున్నా అని నా దగ్గరకు వస్తా అంటుంది అనమాట. రుద్రాణి, ఏ రుద్రాణి దా, రుద్రాణి నేను కావాలా మీ అమ్మ కావాలా? రుద్రాణి రుద్రాణి నేను కావాలా అమ్మ కావాలా? ఎంత ప్రేమ చేసినా తల్లి తల్లే కదా ఫ్రెండ్స్. అక్కో తిక్కపిల్ల మా మహాలక్ష్మి చూడండి ఎట్లా చేస్తుందో. నేను పిలుస్తుంటే అది పలుకుతలేదని అయిపో పిలుస్తుంది అని చెప్తుంది అనమాట. అది సంగతి. మహాలక్ష్మి అగ్గో చూసారా, ఇక గౌరీ దగ్గరకు పోతుందామా. ఏమి గారాలు పట్టించుకుంటుంది ఫ్రెండ్స్ పొద్దున పొద్దున, ఫుల్ ప్రేమ చేస్తుంది ఉన్నట్టుండి ఆమెకి. మనం కూడా అంతే కదా ఫ్రెండ్స్, పిల్లల్ని ఏదన్నా అన్నా చేసినా మళ్ళీ వాళ్ళ మీద ప్రేమ మాత్రం ఎటు పోదన్నట్టు. సో నాకైతే భలే ఆశ్చర్యం అనిపిస్తుంది వీటిని చూస్తుంటే. చూడండి. సో మీకు ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్? అంతే కదా తల్లి ప్రేమ అంటే. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తుంటే like, share and subscribe my channel. So అమ్మగారికి ప్రేమ ఎక్కువైపోయింది మా మహాలక్ష్మి అమ్మగారికి. ఏమైంది గౌరీ? ఏమైంది గౌరీ? అబ్బో, ఒక సైడ్ దీన్ని ఒక సైడ్ దాన్ని చూసారా? ఈ రెండింటిని అంటది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కామాక్షిని వదిలినాం అనుకోండి, ఇక ఎవరిని పట్టించుకోదు, కామాక్షిదే కావాలంటది. అంటారు కదా చిన్న కొడుకు మీద ప్రేమ ఎక్కువ, చిన్న బిడ్డ మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది అని. సో అట్లా అన్నమాట. చూడండి రుద్రాణి వెళ్ళిపోతుంది అనమాట బయటకి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొట్టం దిగుతున్నాయి. ఏమైంది మహాలక్ష్మి? మహాలక్ష్మి బంగారం బాయ్. కామాక్షి కూడా నిద్ర లేచింది ఫ్రెండ్స్. చూడండి, ఒకటే ఒక గడ్డి పరక పెట్టుకొని ఎట్లా తింటుంది టుక్కు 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 అని. కామాక్షి ఫ్యాన్సే ఎక్కువ మొత్తం మాకు.
కామాక్షి బయటకు వెళ్తావా? కామాక్షి కామాక్షి బయటకు వెళ్తావా వెళ్ళవా? మొత్తం మీద అయితే మేము కర్ణాటక నుంచి తెచ్చిన బచ్చల కూర అయితే బతికింది ఫ్రెండ్స్. వానాకాలం వచ్చింది కాబట్టి కొన్ని చెట్లు అయితే పెట్టాము. ఇవ్వండి, అమ్మగారు ఇప్పుడు బయటకు వెళ్తుంది అనమాట. బాయ్ కామాక్షి. ఇక్కడ వరకు వచ్చాక ఒక స్టెప్ ఎంటకేస్తుంది అమ్మగారు. ఏమైంది కామాక్షి, మంచినీళ్ళు తాగుతావా? నీళ్ళు తాగుతావా కామాక్షి? మీ అమ్మ ఉంది, ఎక్కడే పోలేదు. అది కొన్ని మంచినీళ్ళు తాగుతుందంట. పిల్ల, దొంగ పిల్ల, పాలు తీయాలమ్మా. ఇప్పుడే నిన్ను మీ అమ్మ దగ్గరికి పంపించాలంటే అదంతా క్లీన్ అవ్వాలి. అది ఊడ్చాక కానీ నిన్ను పంపించం, సరేనా? సో అప్పటి వరకు take rest Kamakshi, take rest. రెండింటి కోట దగ్గర కడుతున్నారా? సో ఇవాళ రెండింటి కోట దగ్గర కడుతున్నారు friends. Bye friends, please like, share and subscribe my channel.